జొన్నలగడ్డ గ్రామంలో వేంచేసినటువంటి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు అయినటువంటి శ్రీ షిరిడి సాయిబాబా ఉత్సవం ఇరవై నాలుగో వార్షికోత్సవం సందర్భంగా సాయి సన్నిధిలో ఈరోజు తెల్లవారుజామున మూడు గంటల నుంచే స్వామివారికి కాకడహారతి కార్యక్రమం జరపబడింది. తదుపరి విశేషంగా పంచామృతాలతోటి ఫలరసాలతోటి మంగళస్నాన అభిషేకం కార్యక్రమం జరపబడింది. సామూహికంగా భక్తులందరి చేత స్వామికి విశేషంగా అర్చన, సహస్రనామార్చన కార్యక్రమము ఇవన్నీ కూడా జరపబడ్డాయి. తదుపరి విష్ణు సహస్రనామ పారాయణ, సిద్ధమంగళ స్తోత్ర పారాయణ, సాయి సచ్చరిత్ర పారాయణ సామూహికంగా నిర్వహించబడుతుంది. పన్నెండు గంటలకి మళ్ళా స్వామికి అఖండ హారతి, హారతి అనంతరం ప్రసాద వితరణ కార్యక్రమం. మరలా సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాలకు ధూపారతి, ఏడు గంటల ముప్పై నిమిషాలకు పల్లకి సేవ, పది గంటలకు సేజుహారతి కార్యక్రమాలన్నీ కూడా జరపబడతాయి. ఈ కార్యక్రమాలన్నిటిలో కూడా యావన్ మంది సాయి భక్తులు పాల్గొని సాయినాథుని యొక్క దివ్య మంగళ విగ్రహ స్వరూపాన్ని దర్శించి స్వామివారి సేవా కార్యక్రమంలో పాల్గొని, పారాయణ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేసి అందరూ కూడా సాయినాథుని యొక్క అనుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా కోరుచున్నాము. జై బలో సాయినాథ్ మహారాజ్ కే.